ఏ ఇద్దరు కలిసినా వేటి గురించి మాట్లాడుకోవాలి? ఇతరుల గురించా? డబ్బుల గురించా? ఏం మాట్లాడుకోవాలి ఏ ఇద్దరు కలిస్తే? పరమాత్మ గురించి. అలా ఎవరు ఏమేమి మాట్లాడుకుంటే ఏమేమి గ్రంథాలు మనకు లభించినాయో తెలుసుకుందామా? వాల్మీకి మహర్షి, నారద మహర్షి కలిస్తే శ్రీమద్ రామాయణం మనకు లభించింది. అలాగే కృష్ణయ్య, గీతాచార్యుడు, అర్జునుడు కలిస్తే భగవద్గీతే మనకు లభించింది. అలాగే పరీక్షిత్ మహారాజు, శ్రీశుకుల వారు కలిస్తే భాగవత పురాణ సప్తాహమే మనకు లభించింది. అలాగే భీష్మాచార్యులు, ధర్మపుత్రాదులు కలిస్తే శ్రీ విష్ణు సహస్రనామమే మనకు లభించింది. అలాగే తిరువరంగంలో యతిరాజు, రంగరాజు కలిస్తే, మన యతిరాజులైన రామానుజుల వారు, రంగరాజు కలిస్తే శరణాగతి గద్యయే మనకు లభించింది. కనుక ఇద్దరు కలిస్తే పరమాత్మ గురించి మనం మాట్లాడుకోవాలి. జై శ్రీమన్నారాయణ.